అర్థమవుతుంది. అయిపోయింది అదా, అయిపోయింది అది. ఏ అది కాలే,
దేవి,
అదే చెప్పిన భక్తాలు ఆట.
దేవి, సర్వాంగములకు పాదసేవ చేయుట నేను నాకు పగలు కూడా నిద్రలేదు.
స్పీకర్ వస్తుంది అదే అదే స్పీకర్ వస్తుంది. ఇంకా మధ్య ఇది వస్తలేదు, ఇది
అనుకున్న అగ్నికరంగులు నింపి పాదంగములు కడుగుతూ ఉన్నతమైన సింహాసనం
నువ్వు నేను టైం తీసేస్తాను
అక్కడ పగలాను పాటలు పడుతుంటే తలొంచుకోవాలి.
రేపు చేసేది.
దేవా, దేవి, ఏ అక్షరము దాని చేతికి కలము. దేవ, నిదురించటక ముందా మది దేనిని తలొంచుతూ అది ఏమి మానవులకు స్వప్న దశ కనబడునటులై ప్రతిపతిగా కలవరింతుము పలకుల్ల ఆ ఆ ఆ ఆ అయినను ఇట్టి దేవ బ్రాహ్మణ సంతర్పము శాంతింపజేదము. ఈ పట్టున వినోదముగా కాలము గడుపుడు సంగీత పాఠకులైన దగ్గర లేరే.
ఏమో దేవి, ఇదంతా జానపలేదు. వియోగము కొరకైన ఆపి అడుగును పెట్టి మా ఆశ్రమమే కాక మా పాదము కూడా అంటుపరుచుకున్నావు కృష్ణ. ఓరి గురినేశిల, ఇప్పుడు మా పాదం మాత్రమే కాక నీకు చారిత్రము వలన మా సర్వాంగములు కూడా నాశనము చేయున్నవి. ఓరి మాయావి, ఆ ఎంగికారులు లేక మా ఆశ్రమంలో ప్రవేశించినట్టు నీకెవరు అధికారం ఇచ్చినో కనుక చెప్పు. నీ రాజాధికారము తపస్సులమైన ఆ ఎడల పనికి వచ్చునురా, పనికి వచ్చి
మాన్యం వాయను మమకు దండము, మాన్యం వాయను మామకు దండము. తాపస చంద్ర ఏము కాలము, ఏము
ఆ ఎడల పనికి వచ్చునురా, పనికి వచ్చినాను పరకర్మంబుల కనుగోనక ఇక నీ వాడెల్లరూ చేరి మాలలితోక్షాల లతా విధానముల నిర్ణయించి గగోలుగా పరవృక్షంబుల సంపడించి కుసుమ వ్రాతంబులను రాచి ఇట్లు ఆశ్రమం అపవిత్రము అనర్చుడే కాక ఆశ్రమి బయలుదేరించివట. నీ తాతలు ఎలా ఏమి కష్టపెట్టితివిరా? మున్నెవరు రాజులు లేరా? వేటకై రారా? నీ మృగయా విహారమునకు మా వంటి మునుల ఆశ్రములే కాని పడికి పనికిరావేమి? భూచక్రమందలి రాజులెల్లా పాదాక్రాంతులయుండ నీవు చక్రవర్తి పాడు చేయుటకే నాకు ఇది వరకు తెలిసినే కదా మునిద్రోహి. చూడు, నిన్ను ఇప్పుడు ఏమి చేసేదను? నీవేమే వనరించినను మంచిది మంచిదనుచు నీకు సగం నాడుచు పొట్టకొడికై వెట్టి చాకరీ చేయి ఆ వశిష్ఠుడు అనుకుంటే ఏమి? నీ వనర్చిన ప్రతి విధానము గావింపకుండా మేము అసమర్థులమా?
పాద పంచామృతమైపోయే బ్రహ్మ సృష్టి. వేచ్చమున అగ్నిగిరితోడ దీపులోన దుర్యసమున పేదతమంది ధూమరేఖ.
ఈ విషయమున మేము ఉపేక్షాభావములు నుండరాదు దురాత్మ. కుసుమ కోమలైన రాజబింబశిలపై మోమోట మించుకైన లేక కోయిదు నాన్న నీ నాలుకనిప్పుడే వేయి చీలికలు గావింపవలరా మూర్ఖ.
పైని భగభూత కరమా విని వినుమా.
కిరీటంపై తన్ని దుర్భాషలు ఆడినను రవంతయైనను చెలించకున్నాడు. విరాగులమై సంసారమును వాసి తపస్సు చేసుకొనుచున్న నాకిట్టి దీర్ఘ ఉపదేశం ఒండు గలదు. నీవు దాని మేరకు తప్పక ప్రవర్తింతువేని ఆ కోపాగ్ని నిశేషముగా చల్లారగలదు.
అట్టి వైలోకిక పురగమునిపతికి ఎన్నడో పాపము పంపుతున్నయది. ఈ ప్రాయములను ప్రాయమును వర్ణ సంకరకుని పెండ్లి
కాయలుగా ఉండి ఇక నిన్ను పట్ట పగ్గంబులుండక ఇంతకు మా ఇచ్చు ఈ అపూర్వ విభంగులతో పాటుగా మా కన్యలను పరిగ్రహింతువా లేదా ముందు చెప్పుము.
మునీంద్ర, ఈ పంచమ కన్యలను మాత్రం వివాహము ఆడను.
హరిశ్చంద్ర, నిమ్ము ఆడిన మాట తప్పకుండము.
ఎన్నడో జలజ పిప్పికోల మీ చేత నన్ను విడవంగా మరి హారమెల్లయ.
తరుణిన్ నేనొక పాటినే తమకు కర్తవ్యము బోధింపన్. తరుణిన్ నేనొక పాటినే తమకు కర్తవ్యము బోధింపన్. ఈతర కాణాసియే కరికిన్ మాంధాతాది రాజేంద్రులు ఎందరు పాలించిరి. నాదా ఎందరేగిరి ఇక ఎందరు పోవునున్నారయో.
దాంపత్యము ఇట్లు కదా ఉండవలేను. లోనకేగి దానా.